ఈ వర్షాల వల్ల ఈ గాలుల వల్ల ఇటువంటి దారుణమైన పరిస్థితి ఒకవైపున ఉంటే మరోవైపున వైపున రేటు చూస్తామా అంటే నెల కిందట ఇరవై ఆరు వేలు పలికిన రేటు ఈ రోజు తొమ్మిది వేల రూపాయలు పడిపోయిన పరిస్థితులు చూస్తా ఉన్నాం కూడా ఈ తొమ్మిది వేలు కాదు ఆరు వేలు అని చెప్తున్నారు రైతులందరూ ధర పడిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నది రైతును ఎక్కడ పట్టించుకుంటా ఉంది అని అడుగుతా ఉన్నా మిర్చి పంట అయినా అదే పరిస్థితి ధాన్యం కొనుగోలైనా అదే పరిస్థితి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు పర్ టన్ను రైతు పో రైతు నష్టపోయిన పరిస్థితి మిర్చికి ప పదకొండు వేల ఏడు వందల పదకొండు వేల ఎనిమిది వందల రూపాయలు కొనుగోలు చేస్తామన్నారు ఇంతవరకు ఒక కేజీ కొనుగోలు చేయలేదు ఒక రైతు దగ్గర నుంచి పెసరి పరిస్థితి అదే శనగల పరిస్థితి అంతే మినుముల పరిస్థితి అంతే కందుల పరిస్థితి అంతే ఏ పంటకు ఈరోజు కనీస గిట్టుబాటు ధర రాని పరిస్థితిలో వ్యవసాయం చేస్తా ఉన్నాడు రైతన్నలకు చీనీ చెట్లకు సంబంధించి గతంలో ఎప్పుడు చూడని రేటు వైఎస్ఆర్ సిపి హయాంలో రేట్లు వస్తే టన్నులు టన్నులు లక్ష రూపాయలు డెబ్బై ఐదు వేల రూపాయల అమ్మ రోజు నుంచి చూస్తే సూట్ అనేది లేకోకుండా కమిషన్ అనేది లేకుండా కొనుగోలు చేసే పరిస్థితి గతంలో ఉంటే ఈ రోజు ఈ రోజు ఇరవై మూడు వేలు పదహైదు వేలు పద్దెనిమిది వేలు కోవిడ్ టైంలో లారీలు డీజిల్ మనమే పెట్టి రైతులకు డైరెక్ట్ అకౌంట్ చేసినప్పుడు పన్నెండు కోట్ల రూపాయలు రైతులు డైరెక్ట్ రేటు మన కోవిడ్ రేటు ఉంది సార్ లారీలు మనం దారుణంగా ఉన్న పరిస్థితి నేనైతే ఒకటే ఒకటి చెప్తా ఉన్న ఈ నాలుగు వేల ఎకరాలకు సంబంధించిన ఈ ప్రతి రైతులకు నేను ఒకటే భరోసా ఇస్తా ఉన్నా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం జరిగేందుకే చేసేందుకే ఈరోజు నా నా ఈ పర్యటన ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ ఖచ్చితంగా ఇవ్వాలి ఇన్సూరెన్స్ సమ్ము సొమ్ము కూడా ఖచ్చితంగా రైతులకు అందరికీ కూడా రావాలి ఏ రైతన్నకు కూడా ఇవి రాని పరిస్థితి ఎక్కడైనా ఉంది అని అంటే మాత్రం ప్రతి రైతన్నకు నేను ఒకటే చెప్తా ఉన్నా కళ్ళు మూసుకుంటే సంవత్సరం అయిపోయింది ఇంకా కళ్ళు మూసుకుంటే మరో మూడేళ్ళు మూడేళ్ళు ఓపిక పట్టండి వచ్చేది మన ప్రభుత్వమే మన ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే ప్రతి రైతన్న ముఖంలో సంతోషం